Myna stories.
ఓ రోజు అనూష కూరగాయల షాప్కి వెళ్తుంది. అక్కడ ఇరుగు పొరుగు వాళ్ళు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎంతైనా జానకమ్మ చాలా అదృష్టవంతురాలుదినా, మంచి కోడల్ని తెచ్చుకుంది. పిల్ల ఎంత కళగా ఉందో. అవునొదినా, పిల్ల చలాకీతనం చూస్తుంటే ముచ్చటేస్తుంది. ఇదిగో అమ్మాయి, నువ్వొచ్చాక మీ అత్తగారిల్లు కళకళలాడుతుందనుకో. Thank you పిన్నిగారు అని నవ్వుతుంది అనూష. పని మనిషిలా ఇంటి పని మొత్తం నువ్వొక్కదానివే చేస్తున్నావటగా, నీ తోటి కోడలికి ఏం రోగం వచ్చిందట? మరే తిని దున్నపోతులా కూర్చోపోతే కాస్త పనిలో ఈ పిల్లకి సహాయం అందుకుంటే అదేమైనా అరిగిపోతుందా కరిగిపోతుందా? వారి మాటలకు మౌనంగా ఉంటుంది అనూష. ఇదిగో అమ్మాయి, నువ్విలా అమాయకంగా ఊరుకుంటే సరిపోదు. నీ మొగుడి దగ్గర అరిచి గోల చేసైనా నీ తోటి కోడల్ని కూడా నీతో పాటు పని చేయించు. అవునమ్మాయ్, నీ మొగుణ్ణి చెప్పు చేతల్లో పెట్టుకున్నావంటే నువ్వాడిందే ఆట పాడిందే పాట. అలా కాదన్నాడనుకో, ఒప్పుకోకపోతే పుట్టింటికి పోతానని బెదిరించు, వేరు కాపురం పెట్టాలని వేధించు, ఎలాగైనా లొంగదీసుకో. అనుభవంతో చెప్తున్నాం, మా మాటలు బాగా ఆకళింపు చేసుకో.
పిన్నిగారు, మీ మొగుళ్ళు ఇంకా బతికే ఉన్నారా లేకపోయారా?
అదేంటమ్మాయ్ అలా అడిగావ్?
మీలాంటి వాళ్ళు ఉండబట్టే బంగారం లాంటి ఉమ్మడి కుటుంబాలు చీలిపోతున్నాయి. మొగుళ్ళకి మనశ్శాంతి లేకుండా పోతుంది.
ఇది మరీ బావుంది. నీ మంచి కోసం చెప్తుంటే మమ్మల్నే అంటావా?
చూడండి పిన్నిగారు, పొగిడారు కదా అని మునగ చెట్టు ఎక్కి కూర్చుండుంటుంది, ఏం మాట్లాడినా అన్నీ నమ్మేస్తుంది అనుకోకండి. అయినా మా ఇంటి విషయాలు మీకెందుకు, ముందు మీ సంసారాలు సరిగ్గా చక్కబెట్టుకోండి అని పక్కకి వెళ్ళిపోతుంది అనూష.
ఏమో అనుకున్నాం వదినా, ఈ పిల్ల చాలా గడుసుదే, పేదింటిదే అయినా పౌరుషానికి మాత్రం ఏం తక్కువ లేదు. అవును వదినా, పెద్దవాళ్ళమన్న మర్యాద కూడా లేదు. ఎలా మాట్లాడిందో చూడు. దాని మంచి కోసమేగా మనం చెప్పింది. ఇది మన బుట్టలో పడేలా లేదొదినా, అందుకే దీని తోడికోడల వైపు నుండి నరుక్కొచ్చి దీనంతు చూద్దాం
అని అనుకుంటారు. ఆ పక్కనే శాంతి అనే ఒక అమ్మాయి అనూషకి పరిచయం అవుతుంది.
హాయ్ అండి, నా పేరు శాంతి, మీ పక్కిల్లే.
అవునా, హాయ్, నా పేరు అనూష.
మీరు వాళ్ళ నోటికి బాగా తాళం వేశారు. ఎప్పుడు ఎవరింట్లో మంట వేద్దామా, ఎవరి కొంప కూలుద్దామా, ఎవరింట్లో గొడవలు పెడదామా అని చూస్తూ ఉంటారు వీళ్ళు. మనం ఏమాత్రం తెలివి తక్కువగా వ్యవహరించినా వాళ్ళ మాయలో పడిపోతాం.
నిజమేనండి, ఏ పని పాట లేకుండా తిన్నదరక్క వీళ్ళలాంటి వాళ్ళు ఇలాంటి పనులు చేస్తుంటారు.
బాగా కనిపెట్టారు. మీ ఇంట్లో పనంతా అయిపోయాక అలా ఆరుబయటికి రండి, కాసేపు కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చెయ్యొచ్చు.
అయ్యో, నాకంత తీరిక ఉండదండి. మా ఇంట్లో పని ఎప్పటికీ ఓ కొలిక్కి రాదు. ఒకదాని తర్వాత మరొకటి, ఎప్పుడూ ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. తీరిక దొరికితే తప్పకుండా వస్తానులేండి అని అనుకుంటారు. ఓ రోజు సురేష్ తనలో తాను ఇలా అనుకుంటూ ఉంటాడు.
పాపం అనూష పెళ్ళైనప్పటి నుంచి గొడ్డులా కష్టపడుతూనే ఉంది. ఇంటి చాకిరి మొత్తం విసుగు లేకుండా ఒకటే చేస్తుంది. తనకి రిలాక్సేషన్ కోసం సరదాగా ఎటైనా తీసుకెళ్ళాలి
అని అనుకొని ఆ రోజు సాయంత్రం అనూషని ఓ రెస్టారెంట్కి డిన్నర్కి తీసుకొని వెళ్తాడు. ఇదేంటండి, మనం ఒక్కళ్ళమే వచ్చాం, అత్తయ్య వాళ్ళు ఏమనుకుంటారు? అందర్నీ తీసుకురావాల్సింది.
అందరూ వస్తే అది కపుల్ డిన్నర్ ఎందుకు అవుతుంది? జాతర అవుతుంది.
అబ్బా, మీరు జోకులు బాగా వేస్తారు అని నవ్వుతుంది అనూష.
నిన్ను ఇలా నవ్విద్దామనే డిన్నర్కి తీసుకొచ్చాను. ఇలా అయినా కాసేపు ప్రశాంతంగా గడుపుతావు.
అలా ఇద్దరూ సరదాగా డిన్నర్ చేస్తూ ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. అక్కడ ఇంట్లో పుష్పలత మూతి ముడుచుకొని కూర్చొని ఉంటుంది.
ఏంటి పుష్ప, అలా మొహం మార్చుకుని కూర్చున్నావు? మళ్ళీ ఏం ముంచుకొచ్చింది నా ప్రాణం మీదకి?
మీ తమ్ముడు మీ మరదల్ని డిన్నర్కి తీసుకుపోయాడు తెలుసా?
తెలుసుకుని ఏం చేయమంటావు?
మీరెప్పుడైనా నన్ను అలా డిన్నర్కి తీసుకెళ్లారా?
ఓ, అదా నీ బాధ. సరే, నువ్వు కూడా కష్టపడి అనూషలాగా పనిచేయి, అలాగే తీసుకువెళ్తాను.
బోలెడు కట్నమిచ్చింది పని చేయటానికా?
కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి. ఇక నువ్వు తెచ్చిన కట్నం ఎంత?
అప్పుడే అక్కడికి వస్తుంది జానకమ్మ. అమ్మాయి, బాగా ఆకలేస్తుంది. ఈ అనూష వచ్చేసరికి ఏ టైం అవుతుందో ఏమో. కాస్త నువ్వైనా వెళ్ళి ఏదైనా వంట చేయరాదు?
అలాగే అత్తయ్యా అని వెళ్ళి వంట చేస్తుంది పుష్పలత. అందరూ భోజనానికి కూర్చొని ముద్ద నోట్లో పెట్టుకొని అలాగే ఉండిపోతారు. ఎలా ఉంది అత్తయ్య గారు నా వంట?
ఏంటమ్మా ఇది, ఎలా తినాలి? ఉప్పు కసెం.
అబ్బా, ఇంత కారం వేసావేంటే? మా మీద పగ తీర్చుకుందాం అనుకున్నావా ఏంటి? ఒరేయ్, ఎలాగోలా చేసింది కదరా, ఈ ఒక్క పూటకి సర్దుకోండి. ఎలా సర్దుకోమంటావు నాన్న? కనీసం కళ్ళు మూసుకొని తిందామన్నా భయమేస్తుంది. ఇలా కాదు కానీ ఇప్పుడే ఆన్లైన్లో ఆర్డర్ పెడతాను ఉండండి.
అప్పుడే ఇంటికి వస్తుంది అనూష. వద్దు బావగారు, ఐదు నిమిషాల్లో వంట రెడీ చేస్తాను, కాస్త ఓపిక పట్టండి అని వంటగదిలోకి వెళ్తుంది. ఆ వెనకాలే పుష్ప కూడా వెళ్తుంది. ఏంటిదంతా? నాకు నీకంటే బాగా వంట చేయటం రాదని వీళ్ళందరి చేత నన్ను తిట్టించాలనే కదా నువ్విలా చేస్తున్నావు? అయ్యో లేదక్కా, అక్కడికి నేనొద్దన్నాను. మీ మరిదిగారే బలవంతంగా తీసుకువెళ్లారు. ఆపవే నీ నాటకాలు. ఇన్నాళ్ళు నిన్ను తక్కువ అంచనా వేశాను. చదువు సంధ్య లేకపోయినా నీకు కొంపలు ముంచే తెలివితేటలు బాగానే ఉన్నాయే. చెప్తా నీ సంగతి అని అనుకుంటూ అక్కడ్నుండి వెళ్ళిపోతుంది పుష్పలత.
ఇలా ఉండగా ఓ రోజు అనూష తల్లిదండ్రులు కూతుర్ని చూడటానికి జానకమ్మ ఇంటికి వస్తారు. ఆ సమయంలో అనూష ఇంట్లో ఉండదు. అప్పుడు పుష్పలత, ఆగండి ఆగండి, ఎవరు మీరు? సరాసరి ఇంట్లోపలికి వచ్చేస్తున్నారు?
అమ్మాయి మనల్ని గుర్తుపట్టినట్లేదు. మేమమ్మా అనూష తల్లిదండ్రులం.
ఓ మీరా? ఒంటిపైన నలిగిపోయిన చొక్కా, ఆ ముతక చీర చూసి ఎవరో అడుక్కునేవాళ్ళు అనుకున్నాలేండి. ఆ మాట వాళ్ళని చాలా బాధిస్తుంది. పుష్పలత వాళ్ళని గుమ్మంలోనే నిలబెట్టి మాట్లాడుతుంది. ఇదంతా పక్కింటి శాంతి చూస్తూ ఉంటుంది. సరేలే, ఇంతకీ ఎందుకొచ్చారు?
మా అమ్మాయిని చూసిపోదామని వచ్చామమ్మా.
మీ అమ్మ ఇంట్లో లేదు.
ఎక్కడికెళ్ళిందమ్మా?
మీ కూతురికి పెత్తనాలు బాగా ఎక్కువ కదా, ఎక్కడికో బయటికెళ్ళింది. ఎప్పుడొస్తుందో ఏమో, నాకేమీ చెప్పలేదు.
సరేనమ్మా, ఈ పూలు పళ్ళు తీసుకోండమ్మా.
మీ ముష్టి పూలు నాకేం వద్దు, మీ కూతురికిచ్చుకోండి అని లోపలికి వెళ్ళి వారి మొహానే తలుపులు వేస్తుంది పుష్పలత. ఆ ఇంటి అరుగుపైనే కూర్చొని అనూష కోసం ఎదురుచూస్తూ ఉంటారు ఆమె తల్లిదండ్రులు. ఇంతలో పక్కింటి శాంతి,
పిన్నిగారు, బాబాయ్ గారు, అనూష వచ్చే వరకు మా ఇంట్లో కూర్చోండి, రండి
పర్వాలేదులేమ్మా, మళ్ళీ మా అమ్మాయి వస్తే తెలియదు కదా
అని అక్కడే అరుగుపై కూర్చొని ఉంటారు. కొద్దిసేపటికి అనూష వస్తుంది. అరుగుపై ఉన్న తల్లిదండ్రులను చూసి, అమ్మా, నాన్న, ఎంతసేపయిందొచ్చి?
ఇంతకు ముందే వచ్చాంలే అమ్మా.
ఇదేంటి ఇలా అరుగుపైన కూర్చున్నారు? రండి లోపలికి వెళ్దాం
ఇప్పుడు కాదులేమ్మా, పని మీద పట్నం వెళ్తూ నిన్నొకసారి చూసి వెళ్దామని వచ్చాం.
అని కూతురు కోసం వాళ్ళు తెచ్చిన పూలు పండ్లు ఉన్న సంచి తనకిచ్చి కొద్దిసేపు మాట్లాడి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే శాంతి అనూషకు జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అది విని పట్టలేని కోపంతో ఇంట్లోకి వెళ్తుంది అనూష. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.